హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి అక్కడ చేస్తుంది అనుకుంటున్నారా? బ్లౌజ్ అయితే వర్క్ చేస్తున్నానండి, కాసుల వర్క్ చేస్తున్నాను. ఎంగేజ్మెంట్ శారీ మీకైతే ఆ బ్లౌజ్ అయితే వర్క్ చేస్తున్నానండి. అప్పటికప్పుడు బయట ఇద్దామంటే అసలు ఎవరు చేయరు కదా తొందరగా. మధ్యలో రెండు రోజులే గ్యాప్ ఉంది, అందువల్ల కాసుల వర్క్ అయితే చేసేస్తున్నానండి సింపుల్గా. ఈరోజైతే వర్క్ చేసే విధానం అయితే చూపించట్లేదండి. మీకు కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేశాను కదా, అందులో చూస్తే మీకు పూర్తిగా అర్థమైపోతుంది కాసుల వర్క్ అనేది ఎలా చేశాను అనేది. ఇక్కడైతే బుట్టి గురించి అయితే మాట్లాడుకుందాము. అలాగే నేను బ్లౌజ్ కూడా కట్ చేశానండి. బ్లౌజు కొలతలు పెట్టుకుంటూ మీకైతే ఏం చూపించలేదు, ఈ విధంగా నేను మార్కింగ్ చేసుకున్నాను అని చూపించాను. ఎక్కడా మీకు డీటెయిల్గా అయితే మెన్షన్ చేయలేదండి. ఈరోజు మన బుట్టిగాడైతే హోమ్ టూర్ అయితే చేశాడు కదండి. ఆ పాత ఇంటికి కొత్త ఇంటికి తేడా ఏమన్నా ఉన్నదా మీరే చెప్పండి. లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ మళ్ళీ స్టార్ట్ చేశాడు కదా. స్టార్ట్ చేశాడు కాదు, ఎప్పుడో స్టార్ట్ చేశాడు, చేసి కూడా చాలా రోజులు అవుతుంది అబద్ధాలు చెప్పుకుంటూ. మళ్ళీ ఇన్ని రోజులు మనకి ఏం చెప్పాడు? మేము కిరాయికి ఉన్నాము ఆ ఇంట్లో అని చెప్పాడు కదా. కిరాయికి ఉన్నాము, మా ఇల్లు వాళ్ళు లాగేసుకున్నారు అని చెప్పి మళ్ళీ ఇప్పుడేంటి కొత్తగా మాట్లాడుతున్నాడు? కబోర్డ్లు బాగా లేవు, కబోర్డ్లు గోడలకు పెట్టారు, టైల్స్ బాగా వేయలేదు, సీలింగ్ బాగా చేయలేదు, బాత్రూమ్ చిన్నగా ఉంది, కిచెన్ డోర్లు బాగా లేదు, బాత్రూంలో నుంచి స్మెల్ వస్తుంది, ఇవన్నీ చెప్తున్నాడు కదా. వాటి గురించి అయితే మాట్లాడుకుందాము. అసలు వాళ్ళ ఇల్లు కానప్పుడు, కిరాయికి ఇంట్లో ఉన్నప్పుడు ఇవన్నీ అవసరమా అండి చెప్పండి? కబోర్డ్లు సరిగ్గా లేవు, ఇవి గోడలకు పెట్టించారు అని అన్నాడు. అవి గోడలకు లేవండి, సెల్ఫులు ఉన్నాయి, ఆ సెల్ఫులకు అటాచ్డ్ చేసి పెట్టించాడు. ఎలా పెట్టారనేది కూడా నేను వీడియో తీసి పెడతాను. మా ఇంట్లో కూడా అలాగే పెట్టారు, నేను కూడా చూపిస్తానండి అవి. మాటి మాటికి వస్తే మన ఇంట్లో ఇలా లేదు కదబ్బా, ఇంత లైటింగ్ లే తక్కువ ఉంది కదబ్బా, ఇక్కడ మన ఇంట్లో లైటింగ్ ఎక్కువ ఉంది కదా అని చెప్తున్నాడు. అవునండి, అప్పుడు ఇంట్లో ఏమీ లేవు, కబోర్డ్లు లేవు, సీలింగ్ లేదు, ఓన్లీ వైట్ పెయింటింగ్ ఉంది మాత్రమే. లైట్స్ వేసిన తర్వాత అంత లైటింగ్ అనేది చాలా బాగా వచ్చింది. కానీ ఇప్పుడు కబోర్డ్లు చేపించి సీలింగ్ చేపించి ఇంటికి కలర్ వేస్తే ఎక్కడొస్తుంది లైటింగ్ మీరే చెప్పండి. మనకు క్లియర్గా అర్థమైపోతుంది కదండి, ఇది కొత్తిల్లు కాదు పాత ఇల్లే అని అర్థమైపోతుంది కదా. కబోర్డ్లో కూడా సెల్ఫ్లు సరిగ్గా పెట్టలేదు, కబోర్డ్ల డిజైను బాగాలేదు, కిచెన్లో టైల్స్ బాగాలేదు, కబోర్డు డిజైన్ బాగోలేదు అని అంటున్నాడు. నాకు ఒకటి అర్థం కాదు, కిరాయికున్న ఇంట్లో పోయి మనం వంకలు పెట్టాల్సినంత అవసరం ఏంటి? నువ్వు హోమ్ టూర్ చేసావు, హోమ్ టూర్ చెయ్యి. నేను రెంట్కుంటున్న ఇల్లు హోమ్ టూర్ చేసి చూపిస్తున్నాను, ఈ విధంగా ఉందండి అని చెప్పు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కట్టించుకున్నారు.
నువ్వు ఈ టైల్స్ కూడా సరిగ్గా వేయలేదు, వాళ్ళు బాగలేదు, మాకు నచ్చలేదు అన్నప్పుడే మాకు అర్థమైపోయింది ఆ ఇల్లు నీదే అని. అయినా మీ ప్రొద్దుటూరులో అందరిళ్లలో దేవుడి సెలుపులు అలాగే ఉంటాయా? కిందికి అంత కొంచెం కిందికి పెట్టుకొని అన్ అదే డిజైన్తో తలుపులు పెట్టుకుంటారా? అది నీ ఇంట్లో కూడా అలాగే ఉంది కదా, మరి ఎందుకు నువ్వు అబద్ధం చెప్పావు? మళ్ళీ అబద్ధాలు చెప్పడం స్టార్ట్ చేసావా? నిన్న మొన్ననే కదా మంచి వీడియోలు తీసుకుంటూ అబద్ధాలు చెప్పకుండా మంచి వీడియోలు తీస్తున్నావని పొగిడేసరికి మళ్ళీ నీకు ఇప్పుడు పొగరు పెరిగినట్టుంది. అందుకనే మళ్ళీ అబద్ధాలు చెప్పుకుంటూ వీడియోలు అయితే స్టార్ట్ చేసావు. అయినా ఏంటి మీ అన్నయ్యకి అప్పుడే తగ్గిందా బారానా? నీకు అప్పుడే మెంటల్ టెన్షన్ అనేది, మెంటల్ టార్చరు, మెంటల్ కండిషను, ఇంకా ఏమంటారో అన్నీ అవన్నీ తగ్గాయా? అప్పుడే నువ్వు కోలుకున్నావా మూడు రోజుల్లోనే? ఎంత చక్కగా కెమెరా పట్టుకొని వీడియో తీస్తున్నావు. అన్నీ నీకు తెలిసినట్లే ఇలా వీడియోలలో చెప్తున్నావేంటి? బారానకి ఏమీ పిచ్చి లేదు. మనల్ని మోసం చేయడానికి, దొంగ నాటకాలు ఆడడానికి వాడికి ఏ కంటెంట్ దొరకలేదు కదా, అందుకనే వానికి పిచ్చిలు లేసి మెంటల్ లేసాయి, మేము అక్కడ జాయిన్ చేసాము ఇక్కడ జాయిన్ చేసాము అనుకుంటూ లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ అయితే వీడియోలు అయితే తీసి మనకైతే చూపించాడు కదా. కానీ ఈరోజు చూడండి, వీడి బారానకి బాగానే ఉంది ఉన్నది కాబట్టికే ఆ ఇల్లు అనేది రిపేరింగ్ చేయించుకొని కొద్ది రోజులు బయట ఉన్నాము అన్నట్టుగా అబద్ధం చెప్పాడు. కానీ నిజానికి వీళ్ళు ఎక్కడా కిరాయికి లేరు, అమ్మాయి అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నారని మనకైతే క్లియర్గా అర్థమైపోతుంది. అయినా అమ్మాయి అక్క ఇంట్లో సామాన్లు పెట్టి వీడికి రెండు ఫ్లోర్లు ఉన్నాయి కదా, ఉదయం నుంచి సాయంత్రం దాకా అక్కడుండి నైట్ టైంలో ఇక్కడే పడుకోవచ్చు కదా. మరి ఒక్క ఫ్లోరే చూపించాడు, రెండో ఫ్లోర్ అయితే చూపించలేదు కదా. ఆ మెట్ల మీద అయితే మొక్కలు పెట్టాను అని అన్నాడు కదా. మరి ఆ మొక్కలు చూసారా ఎలా తీశాడో? వీడియో తీయగానే ఆ బారానా వీడియో తీశాడు. అక్కడైతే కటింగ్ అయితే చేశాడు కదా, కట్ చేసి అయితే ఎడిటింగ్ చేశాడు. ఎందుకంటే మనకు పూర్తిగా డీటెయిల్గా కనిపిస్తుంది,
మనకు చాలా బాగా క్లియర్గా కనిపిస్తుంది అక్కడ అనేసి. అక్కడి నుంచి అయితే వీడియో కట్ చేసి దాని ముందున్న వీడియోని అయితే పూర్తిగా తీసేసి ఎడిటింగ్ అయితే చాలా చక్కగా చేశాడు. మనకు పూర్తిగా అర్థమైపోతే మళ్ళీ మనం అంటాం కదా, నువ్వు పాత ఇంట్లోనే ఉండి కొత్త ఇల్లు హోమ్ టూర్ చేస్తున్నావేంటి అని అంటారు కదా అందరూ. మరి సరే, నువ్వు కిరాయికున్న ఇల్లునే హోమ్ టూర్ చేసావు కొత్త ఇల్లు అనుకుంటూ, మరి కామెంట్ బాక్స్ ఎందుకమ్మా ఆఫ్ చేసుకున్నావు? కామెంట్ బాక్స్ ఆన్ చేయొచ్చు కదా. కామెంట్ బాక్స్ ఆన్ చేస్తే అందరూ మీ ఇల్లు బాగుంది, కబోర్డ్లు ఇలా పెట్టుకోవాలి, సీలింగ్ లైటింగ్ అలా చేయించాలని అందరూ చెప్తారు కదా. వాళ్ళ ఆలోచనలు వాళ్ళ సూచనలు అన్నీ మీకు అందజేస్తూ ఉంటారు కదా. మరి ఎందుకు నువ్వు అలా చేసావు అంటే ఆ ఇల్లు నీదే, పాత ఇల్లు కాబట్టికి ఏమంటారు కదా, రిపేరింగ్ చేయించుకుంటారు కదా. అలాంటివన్నీ చేయించి చక్కగా మీ ఇల్లునైతే రెడీ చేసుకున్నావు. ఏదో ఒక రూమ్లో కూర్చొని కొద్ది కొద్దిగా చూపించుకుంటూ ఎక్కడ తిన్నారో ఎక్కడ పడుకున్నారో అక్కడి వరకే చూపించావు. కానీ మిగతాది ఇన్ని రోజులు బెడ్రూమ్ చూపించలేదు, హాల్ ఎంత పెద్దగా ఉందో చూపించలేదు, కిచెన్ చూపించలేదు, గేటు చూపించలేదు, బయట సందు ఇవేమీ చూపించలేదు కదా. మరి ఇప్పుడెందుకు కొత్తగా చూపిస్తున్నావు అంటే అన్నీ తయారైపోయిన తర్వాత చూపిస్తున్నావు. అంటే మీ ప్రొద్దుటూరులో అందరి ఇల్లులు ఇలాగే ఉంటాయా? నీ ఒక్కడి ఇల్లే ఇలాగుందా? నీ పక్కెమ్మటి ఇంకా రెండు ఇల్లులు ఉన్నాయి కదా, మరి అవి కూడా చూపించపోయినావు బయటమ్మటి. అవి నీవి ఓల్డ్ వీడియోస్లలో ఉన్నవి, ఒక్కసారి అందరు గమనించుకోండి, అర్థమైపోతుంది. వీడైతే లేనిపోని తప్పుడు ప్రచారం చేసుకుంటూ తప్పుడు వీడియోలు తీసుకుంటూ అయితే వస్తున్నాడని మనకైతే క్లియర్గా అర్థమైపోయింది. నేను చెప్పాను కదా, వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళే నాకు మెసేజ్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు అని చెప్పాను కదా. నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, యూట్యూబ్లోకి వచ్చి కామెంట్ చేస్తున్నారు అని అన్నాను కదా. వాళ్ళు అన్నారు వాళ్ళు ఎక్కడికి పోలేదు, ఇప్పుడైనా మీరు నిజం నమ్ముతారా, ఒక్కసారి చెక్ చేయండి, వాళ్ళైతే వీడియో పెట్టారు పెట్టారు ఒకసారి చెక్ చేయండి అని అయితే నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే కామెంట్ చేశారండి. నిన్న నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోలు ఏమీ చూడలేదు, పట్టించుకోలేదు. ఏదో వీడియో ఎడిటింగ్ చేసి పెట్టయితే వెళ్ళాను. అంతలో మెచ్చుకున్నాను, అంతలోనే మళ్ళీ బాంబు పేల్చినట్టే హోమ్ టూర్ అనుకుంటూ మళ్ళీ అబద్ధాలు చెప్పుకుంటూ అయితే వచ్చేసాడు. మనకైతే ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది, అదే పాత ఇల్లు అదే కొత్త ఇల్లు అదే అని మనకైతే అర్థమైపోతుందిగా. ఎవరైనా కిరాయికున్న ఇంట్లో పోయి కబోర్డ్లు బాగాలేదు, బాత్రూమ్ బాగాలేదంటే ఎవరైనా ఒప్పుకుంటారా? అది వాడి ఇల్లు కాబట్టికే వాడు అలా మాట్లాడుకుంటున్నాడు. అదే కిరాయికున్న వాళ్ళు హోమ్ టూర్ చేస్తున్నామని ఇలా వాళ్ళ ఇల్లు గురించి వీడియో తీసి పెడితే వాళ్ళు కనుక ఆ వీడియో చూస్తే ఎలా తిడతారు? ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోండి, మా ఇల్లు గురించి మీరెవరు చెప్పడానికి వీడియో తీసి పెట్టడానికని అంటారా అనరా? మనకు అంత హక్కు ఉండదు కదా కిరాయికున్న ఇల్లుని అలా చూపించడం, బ్యాడ్గా చెప్పడం అయితే ఎవరికి హక్కు ఉండదు కదా. మరి వీడు లేనిపోని అబద్ధాలు చెప్పాడని మనకు అనిపించింది కదా. ఇక్కడైతే కాసుల వర్క్ అయితే చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఇది పూర్తి వీడియో కావాలి అని అంటే నేను ఎప్పుడైనా మళ్ళీ వీడియో తీసి అయితే పెడతానండి. లేదంటే కమ్యూనిటీ పోస్ట్లో లింక్ ఇస్తాను, వేరే ఛానల్కి సంబంధించిన వీడియో ఉంది, ఒక్కసారి డీటెయిల్గా మీరు చెక్ చేయండి, మీకు అర్థమైపోతుంది. ఇంట్లో కూర్చొని కూడా మన బ్లౌజ్ మనమైతే ఈజీగా రెడీ చేసుకోవచ్చండి.
బ్లౌజ్ వర్క్ చేసిన తర్వాత, స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా ఉందో శారీతో మీకైతే చూపిస్తానండి. ఇప్పుడైతే ఉంటాను.